సో మొన్న జరిగిన ఒక సంఘటన మనందరికీ తెలుసు. తీవ్రవాదులు పాకిస్తాన్లో పెహల్గాం అనే ఊర్లో దాడి చేశారు. హఠాత్తుగా దాడి చేసి, మెరుపు దాడి.
అవును.
అంటే చాలా పిరికి పంద చేష్ట అది. అంటే ఇప్పుడు మన ఇద్దరం తింటున్నాం, ఎవరు అటు నుంచి వచ్చి కాల్ చేస్తే ఎట్లా?
అవును.
తుపాకులు ఉన్నవాడు ఎదుటి వ్యక్తికి తుపాకులు ఇచ్చి యుద్ధం చేయాలి.
అవును. కరెక్ట్.
కానీ వాళ్ళు పిరికి పంద చేష్ట చేశారు. దాదాపు ఇరవై ఐదు మంది ముప్పై మంది చనిపోయారు. అయితే నిన్న ఒక వీడియో చేసిన ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో, ఎందుకంటే అది కూడా పర్యాటక కేంద్రమే కదా.
ఓకే. అవును.
నాకు అనిపించింది మనం ఇట్లా మాట్లాడుకుంటే ఎవరైనా వచ్చి కాల్ చేస్తే చూడు, ఆ ఫియర్ వచ్చిందనుకో అసలు మనిషి బతకడం ఎట్లా?
ఓకే. ఎక్ అకస్మాత్తు ఎక్కడి నుండి ఏమైనా జరగొచ్చు. ఓకే.
అందుకని ఈరోజు కొన్ని విషయాలు చెప్తా, ఊరికే మౌనంగా విను, నాతో మాట్లాడకుండా, అంటే ఫ్లో దెబ్బతింటుంది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఈ డిబేట్స్లో అసలు భారతదేశం ఏం చేయబోతుంది, ఇప్పుడు ఎవరు చేశారు అంటే హండ్రెడ్ పర్సెంట్ పాకిస్తానే చేసింది అనేది డౌట్ ఏమీ లేదు.
హ్మ్.
మనం ప్రపంచంలో ఉన్నాం కాబట్టి మనకు భారతదేశం ఉంది, భారతదేశం మన మాతృభూమి, దానికి ఒక బౌండరీ ఉంది. ఆ బౌండరీకి అటుపక్క మనల్ని ఇష్టపడని దేశాలు ఉన్నాయి, వాళ్ళతో మనకు నిరంతరం కాన్ఫ్లిక్ట్ ఉంది.
అవును. అవును.
తద్వారా రకరకాల అంటే డెబ్బై ఏళ్ళ చరిత్ర చూస్తే చాలా ఉన్నాయి జరిగినవి.
హ్మ్.
ఇప్పటికే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మూడు సార్లు యుద్ధం జరిగింది పాకిస్తాన్తో. పాకిస్తాన్తో ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళకి మరి ఎందుకు ఒక అకారణ వైరం. స్కూల్లో పిల్లలకు కూడా నిరంతరం భారతదేశంలో ఉన్న వ్యక్తులని సాంప్రదాయాలను ద్వేషించమని చెప్తారు, వాళ్ళకి నేర్పిస్తారు అట్లా అవన్నీ.
అచ్చా! వాళ్ళ స్కూలల్లోనా? ఓహ్!
అందుకే వాళ్ళకి తెలీదు, ఎవరో చెప్పింది విని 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 అట్లా బ్రెయిన్ వాష్ అయిపోయారు. సో వాళ్ళు ఎదగరు, వాళ్ళు ఏం తయారు చేయరు, సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్ ఉండదు, ఏమి చేయరు అసలు.
ఓకే. ఓకే.
ఇప్పటి వరకు పాకిస్తాన్ నుంచి వచ్చిన గొప్ప పుస్తకం కూడా లేదు. అంటే వాళ్ళకి జస్ట్ ఇదే పని, పక్కోళ్ళని గెలుక్కోవడం, వాళ్ళకి అదే లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఓహ్!
దానికి కారణాలు వేరే ఉన్నాయి, మనం వాటిలోకి వెళ్ళట్లే.
హ్మ్. ఓకే.
అయితే అసలు భారతదేశం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఒక స్ట్రాంగ్ ప్రైమ్ మినిస్టర్ మోడీ ఉన్నాడు, ఏ నిర్ణయం తీసుకుంటాడు, ఇట్లా దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి చర్చ జరుగుతుంది.
అవును. హ్మ్.
ఇందులో రెండు డిసిషన్స్ ఉంటాయి. ఒకటి డిప్లొమాటిక్,
అంటే?
అంటే దౌత్యపరమైన, అంటే చెప్తా <laughs> డిప్లొమాటిక్ ఒకటి, రెండోది సైనికపరమైన, అంటే యుద్ధం చేయడం, అది డిప్లొమాటిక్ కాదు, అది direct face to face battle చేయడం.
అచ్చా! <chuckles> ఓకే. Okay.
సో నిన్న ప్రధానమంత్రి ఎక్కడి నుంచో వచ్చి ఎయిర్పోర్ట్లోనే ministry of external affairs M E A అని పిలుస్తారు, దాని మినిస్టర్ జయశంకర్ని, ఆ తర్వాత అజిత్ దోవాల్, ఇట్లాంటి వాళ్ళని అక్కడే ఎయిర్పోర్ట్లోనే కలిసి ఒక సీరియస్ మీటింగ్ చేశారు.
ఓకే.
అట్లా రాష్ట్రపతి తన ప్రయాణాన్ని ఆపేసుకుంది, హైదరాబాద్ ఢిల్లీలోనే ఉండిపోయింది ద్రౌపది ముర్ము గారు. ఆ తర్వాత హోమ్ మినిస్టరు ఢిల్లీలోనే ఉండిపోయారు. ఆ తర్వాత ప్రధానమంత్రి అతడు రాజ్నాథ్ సింగ్ వీళ్ళంతా ఢిల్లీలో ఉండిపోయారు.
హ్మ్.
అంటే ఈ నాలుగు అతిపెద్ద కాన్స్టిట్యూషనల్ పోస్టులు నిర్వహిస్తున్న వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు ఆపుకొని ఢిల్లీలో ఉండిపోవడం అనేది గడిచిన డెబ్బై సంవత్సరాలు ఎప్పుడు జరగలేదు. ఒకసారి రెండు సార్లు జరిగింది. అంటే వెరీ సీరియస్. మనం అనుకుంటాం కదా, ఎవరన్నా మరణించినప్పుడు అందరు పనులు ఆపుకొని వచ్చేస్తారు.
అవును. అవును.
So this is the utmost serious matter కింద
మళ్ళీ సడెన్‌గా జరిగింది.
సడన్గా జరిగింది ఆబ్వియస్గా, అందుకే దాన్ని అటాక్ అన్నారు కదా.
హ్మ్.
సో అసలు భారతదేశం ఏ నిర్ణయం తీసుకుంటుందంటే, నిన్న మన అధికారులు ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పేశారు, ఐదు నిర్ణయాలు తీసుకున్నారు.
హ్మ్. వావ్! ఓకే.
ఇది డిప్లొమాటిక్ డిసిషన్సే, ఇంకా ఇది వార్కి వెళ్ళలే, ఇంకా సైనిక చర్య స్టార్ట్ కాలేదు.
ఓకే.
బట్ మొట్టమొదట, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది న్యూసెన్స్.
ఓకే.
నేను చాలాసార్లు అనుకుంటా,
అంటే ఎప్పుడు ఒక వంద సంవత్సరాలుందా?
ఏది
ఇది పాకిస్తాన్‌కి మనకి మధ్య గొడవలు.
మన ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి, అంటే దగ్గర దగ్గర
ఓకే. ఎనభై ఇయర్సే అయింది. ఎనభై ఇయర్స్.
ఎయిట్ ఇయర్స్ అయింది.
ఆ!
ఓకే, సో ఇప్పుడు మన భారతదేశం తీసుకున్న ఐదు స్థిరమైన నిర్ణయాలు ఏంటివి
ఓకే. ఓకే.
అంటే, మొట్టమొదటిది ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేయడం. దాని గురించి చెప్తాను.
ఓకే.
ఫస్ట్ది ఏంది? ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేయడం.
ఏం హ్మ్.
రెండవది, పాకిస్తాన్ వాళ్ళకి ఇక ఏ వీసా ఇవ్వరు.
ఏ wow! Super. Okay. Okay.
మూడవది, నలభై ఎనిమిది గంటల లోపల భారతదేశంలో ఉన్న అందరూ పాకిస్తానీ దేశీయులు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి.
వావ్! ఎక్సలెంట్.
ఇదొకటి.
హ్మ్.
నాలుగవది, ప్రతి దేశానికి ఇంకొక దేశంలో వాళ్ళ హై కమిషన్స్ ఉంటాయి, ఆఫీసులు.
ఓకే.
అంటే పాకిస్తాన్లో మన గవర్నమెంట్కి ఒక ఆఫీస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా చేయాలంటే అక్కడ మన ఆఫీస్ వాళ్ళని కలుస్తారు. అట్లాగే ఇండియాలో పాకిస్తాన్ వాళ్ళకు ఒక హై కమిషన్ ఆఫీస్ ఉంటుంది. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళాను.
ఓహ్! అది కరెక్టేనా ఉండడం?
ఉంటుంది అది, అది అంతర్జాతీయ ట్రీటీస్ అవన్నీ.
అచ్చా! ఓకే. ఓకే.
ఓకే, కమ్యూనికేషన్ అంటే ఈజీ కమ్యూనికేషన్ కోసం.
కమ్యూనికేషన్ కోసమా? ఓకే.
సో మన భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్ రద్దు చేసేసారు.
హ్మ్.
అట్లాగే అక్కడ ఉన్న హై కమిషన్ తీసేసారు. అత్యంత ముఖ్యమైనది ఐదవది, మన పాకిస్తాన్కి ఇండియాకి మధ్యన ఒక బార్డర్ ఉంది, దానికి అటారీ బార్డర్ అని పేరు.
అట్టారి.
అటారీ బార్డర్, అతారి అటారీ అని పిలుస్తారు.
ఓహ్! ఓకే. హ్మ్.
సో ఎవ్రీడే అక్కడ వేడుకలు జరుగుతాయి. అటుపక్క పాకిస్తాన్ సైనికులు, ఇటుపక్క ఇండియా సైనికులు ఆ బార్డర్ దగ్గర అందరూ ప్రజలు వచ్చి చూస్తారు, యుద్ధ విన్యాసాలు చేస్తారు.
హ్మ్.
ఇట్లా కోడి పుంజుల్లాగా తయారయ్యి ఇట్లు ఒకరినొకరు ద్వేషించుకుంటారు, ఇట్లు పోతారు, ఇట్లు అంటారు, ఏదో చేస్తారనమాట.
హ్మ్.
అది జరుగుతుంది. అది రద్దు చేసేసారు, అది క్లోజ్ చేసేసారు అంతే.
వావ్!
అంటే అసలు పాకిస్తాన్ నుంచి మనకు ఏ సంబంధాలు అక్కర్లేదు. ఇంకా ఇప్పుడు మనకి ఊర్లో ఏమైనా దొంగ వచ్చారనుకో, ఫస్ట్ బార్డర్స్ క్లోజ్ చేస్తాం, ఆ తర్వాత దొంగను పట్టుకోవచ్చు
అవును. కరెక్ట్.
కదా.
ఎక్సలెంట్. అవును.
సో ఇప్పుడు మన గవర్నమెంట్ ఏం చేయాలన్నా ప్రతిపక్షాల సపోర్ట్ కూడా ఉండాలి. అందుకని ప్రతిపక్షాలు కూడా కన్సిడర్ చేసి ఈరోజు సాయంత్రం మీటింగ్ పిలుస్తారు.
ఓకే.
ఇది ఎవరికి వాళ్ళు అధ్యయనం చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, నిర్ణయాలు ఎట్లా ఉంటాయి, ఆ నిర్ణయాల యొక్క ఇంపాక్ట్ ఏమిటి. ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ ఇది సో నైన్టీన్ సిక్స్టీలో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకి అప్పుడున్న పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్
హ్మ్. ఫస్ట్‌ది.
హ్మ్.
అతని పేరు సమ్ జియావుల్ హక్ నాకు తెలీదు, వాళ్ళిద్దరి మధ్యన ఒక ఒప్పందం జరిగింది.
హ్మ్. ఏం?
ఎందుకు దేశాలు విడిపోయినప్పటికీ నీళ్లు ఏ దేశానికి ఆ దేశానికి ఉండవు కదా. ఒక నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఒక దేశం దాటి ఇంకో దేశానికి వెళ్తుంది.
అవును.
అట్లా నదులన్నీ మన భారతదేశంలోనే పుడుతున్నాయి,
ఓహ్! వావ్!
పుట్టి వాళ్ళ దేశంలోకి వెళ్తున్నాయి.
అవును.
ఒకవేళ నది కనుక మన భారతదేశంలో ఆపేస్తే వాళ్ళకి నీళ్ళు ఉండవు.
అప్పుడు అవును.
అందుకే పాకిస్తాన్ వాళ్ళు ముందే గ్రహించి ఇది మళ్ళీ భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు హఠాత్తు యుద్ధం జరిగింది, మనం ఏం చేస్తాం, అన్నపానాలు ఆపేస్తాం.
అన్నీ మా దేశం నుండి వచ్చేటివి మీకు రావుగా.
అట్లా రాకుండా చేసుకున్నారు. మన భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యన అంటే జనాలు గుర్తిస్తే తెలుస్తుంది, మూడు సార్లు యుద్ధం జరిగినా కూడా ఎప్పుడు వాటర్ని ఆపలే.
సంబంధాలన్నీ కట్. ఓకే. ఆపలేదు. ఓకే.
ఎందుకంటే ఇది ఒక అతిపెద్ద అంతర్జాతీయ స్థాయి ఒప్పందం అని చెప్తారనమాట. సో ఈ నీటి పంపకం ఏంది అంటే మన భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యన తూర్పు పశ్చిమ నదులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
తూర్పు నదులు ఏంటివి? రావి, బియాస్ అండ్ సట్లెజ్ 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 నది.
ఓకే. చదువుకున్నాం.
పశ్చిమ నదులు అంటే ఏంది? ఇండస్, ఝేలం అండ్ చీనాబ్, ఈ నదులు ఉన్నాయి.
ఆ!
సో భారతదేశం పశ్చిమ నదుల నీటిని వాడుకుంటుంది వ్యవసాయం కోసం, విద్యుత్ ఉత్పత్తి కోసం. కానీ నీటి ప్రవాహాన్ని అడ్డుకోకూడదు. అంటే మనం నదిలో నీటి నుంచి వ్యవసాయానికి వాడుకోవచ్చు, అట్లాగే విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. నీటి ప్రవాహం ఆపుకోకూడదు, అది పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి.
అచ్చా!
అట్లా ఒప్పందం రాసుకున్నారు అప్పుడే నైన్టీన్ సిక్స్టీలో.
ఎప్పుడు? అప్పుడు. ఓకే. ఓకే. ఓకే.
ఆ తర్వాత తర్వాత రెండు దేశాలు ఆ నదీ జలాల గురించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని షేర్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఒక కమిటీ ఉంటుంది, ఒక ఆఫీస్ ఉంటుంది, అధికారులు ఉంటారు, అది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ ఒప్పందం సరిగ్గా అమలవుతుందా లేదా అని పర్యవేక్షించుకోవడానికి ఇండస్ వాటర్ కమిషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు చెప్పింది అదే, ఇద్దరు రెండు దేశాల ప్రతినిధులు అందులో ఉంటారు.
ఓకే.
ఆ తర్వాత ఏదైనా ఈ దేశానికి ఆ దేశానికి మధ్యన విపత్తు వచ్చినప్పుడు, ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఈ నిపుణులు కూర్చొని పరిష్కరించుకుంటారు, లేదా పరిష్కారం జరగకపోతే అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి పరిష్కరించుకుంటారు యుఎన్ఓలు.
హ్మ్.
కానీ ఏదేమైనా కూడా నీళ్లు ఆపడానికి వీల్లేదు, ఎందుకంటే నీళ్లు లేకపోతే నీ జీవితమే లేదు.
ఇది ఆ టైంలో చేసుకున్నారు. అవును.
ఇంతవరకు భారతదేశం ఎప్పుడు నీటిని ఆపలేదు.
అవును.
ఇప్పుడు పాకిస్తాను వాళ్ళే తీవ్రవాదులు దాడి చేశారు అని చెప్పడానికి ఆధారాలు స్పెషల్గా ఏం అక్కర్లేదు. ఎందుకంటే మనం ఒకవేళ ఆధారాలన్నీ ఇచ్చి పంపించినా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మాకేం సంబంధం లేదు అంటున్నారు. తీవ్రవాదంతో మీరు ఎట్లా ఫైట్ చేస్తున్నారు, మేము అట్లే ఫైట్ చేస్తున్నాం, వాళ్ళే తీవ్రవాదులు పంపిస్తున్నారు.
అవును. మళ్ళీ మాకు తెలీదంటున్నారు.
అట్లా ప్రపంచానికి మొత్తం అబద్ధాలు చెప్తున్నారు. సో మొత్తం అది ఒక టెర్రరిస్ట్ హబ్ లాగా మారిపోయింది.
ఓకే. ముసుగులో గుద్దులాటలాగా అయితుంది.
అన్ని దేశాలకు తలకాయ నొప్పి అయిపోయింది.
వా
వాళ్ళు ఏమి చేయరు, రకరకాల దేశాలు డబ్బు సంపాదించి తెచ్చుకుంటారు అప్పుగా, ఈ తీవ్రవాదులకు ఇచ్చేస్తారు.
అవును.
సో ఆర్మీ చేతులు నడుస్తుంటుంది.
వాళ్ళని పె
ఏదైనా భారతదేశం మీద దాడి చేయాలని వాళ్ళు సంకల్పం పెట్టుకున్నారు.
బాప్రే!
ఇది నేను స్పెషల్గా చెప్పేది కాదు, కామన్ సెన్స్ ఉంది ఎవరికైనా మన చరిత్ర చూసి తెలుస్తుంది.
ఆ! హ్మ్.
అయితే ఇప్పటి వరకు ఎప్పుడు ఈ ఒప్పందాన్ని రద్దు చేయలేదు మన భారతదేశం.
ఏ వాటర్ పోయేది.
అంటే కొంచెం మంచి హృదయం కదా, ఎంత నష్టం వచ్చినా, ఎన్నిసార్లు వాళ్ళు దాడి చేసినా, ఎన్నిసార్లు మనం పంపించినటువంటి, ఇప్పుడు twenty six by eleven Ajmal Kasab వచ్చాడు, వాళ్ళతో పాటు పది మంది తీవ్రవాదులు వచ్చారు, అందరిని చంపేశారు, కసబ్ దొరికాడు.
హ్మ్. అవును. ఓహ్! చాలా మంచి హృదయం.
అప్పుడేంది, చేతి కలాబ కట్టుకొని వచ్చారు,
హ్మ్. అంటే?
తాడు, మనం కాషాయం తాడు,
అచ్చా! ఆ! మన వాళ్ళ? వాళ్ళు.
కట్టుకున్నారా?
కట్టుకొని వచ్చారు. అంటే తప్పుడు సంకేతం ఇవ్వడానికి జ- ఆ, జరిగినాయి.
ఎన్ అయ్యయ్యో! చూడు ద్రోహం.
ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా మోసం చేసింది. నిజానికి వేరే దేశం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా మందికి శిక్షలు పడవలసింది. ఎందుకంటే హిందూ టెర్రరిజం అనే దాన్ని ప్రతిపాదించారు, హిందువులే ఇది చేయాల చేశారు అని ప్రూవ్ చేయడానికి ట్రై చేసారు, మ్యాక్సిమం ట్రై చేశారు.
చూసినా?
అతిపెద్ద క్రైసిస్ అది. అంటే ఒక ఆ, మళ్ళీ టెర్రరిజానికి ఒక మతం లేదు అని రంగు లేదని చెప్పేటోళ్ళు ఇవన్నీ చేశారు. సరే, ఇదంతా గతం వదిలేద్దాం.
హ్మ్.
ఇప్పుడు భారతదేశం తీసుకున్న ఐదు నిర్ణయాల్లో మొట్టమొదటిది ఇండస్ వాటర్ ట్రీటీని క్లోజ్ చేయడం.
ఓకే.
ఇది the biggest decision. నీళ్ళు ఆగిపోయినాయి అనుకో, మొత్తం అల్ల కల్లోలం అయిపోతుంది, పంటలు పండవు, తాగడానికి ఆబ్వియస్గా ఆపేసిర్రు నిన్న రాత్రి బంద్, బాత్కథం.
ఆ! వాళ్ళొద్దునా? తె- వాళ్ళకి తెలియాల్సి. ఓకే. ఎక్సలెంట్. మంచి పని అయిపోయింది.
అంటే చెప్ప ఏం చేయకుండా తొడల సన్న రాళ్ళు పెట్టి వత్తడం అనమాట ఇది.
ఓకే.
ఇది ఇంకా సైనిక చర్య కాదు, అది నువ్వు గుర్తుపెట్టుకో, ఓకేనా?
ఓకే. ఓకే. ఆ!
సెకండ్ది ఏంది మనం అనుకున్నది? నో వీసా టు పాకిస్తాన్.
ఇది ఫైనల్ కదా! మళ్ళీ చేంజ్ అయితదా?
తెలీదు, ప్రస్తుతం అయితే నిర్ణయం తీసుకున్నారు.
ఏం కదా!
అంటే మనం రెండు దేశాలు అన్నప్పుడు రెండు సజీవమైన దేశాల మధ్యన ఏదన్నా జరిగితే ఏదన్నా జరగవచ్చు.
ఓకే. ఓకే.
కానీ నిర్ణయం తీసుకోవడం మాత్రం ఇంతవరకు ఎప్పుడు తీసుకొని తీసుకున్నారు కదా, ఒక గంట సేపు అయితే తీసుకోరు కదా, అట్లీస్ట్ ఆరు నెలలు ఉన్న సస్తారు కదా కొడుకులు.
అవును. అది కంటిన్యూ కూడా అవ్వచ్చు. అవును. చావాలి కదా!
సరే, so no visa to Pakistan అంటే పాకిస్తాన్ వాళ్ళు ఈ ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్స్లో రెండు దేశాల మధ్యన క్రికెట్ నడుస్తేనే రెండు దేశాల సం- సంబంధాలు బాగుంటాయి, రెండు దేశాల మధ్యన షేరో షాయరీ నడవాలి, రెండు దేశాల మధ్యన ఆ, పార్టీలు నడవాలి, అప్పుడే మనం ఫ్రెండ్స్ ఉంటాం.
హ్మ్. ఆ! మంచి పని.
ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేస్తున్న బాంబు దాడులు అవుతున్నాయి, ట్వంటీ సిక్స్ ఎలెవెన్ అయింది, ముంబై దాడులు అయినాయి, అన్ని రాష్ట్రాల్లో కూడా దాడులు జరిగినాయి, ఎప్పుడు జరుగుతూనే ఉంది, అన్నీ జరుగుతున్నాయి.
చాలా జరుగుతుంది. ఉగ్రవాదాలన్నీ జరుగుతున్నాయి.
సో ఇంకా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు కూడా మన గవర్నమెంట్ దీన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసి ఆ, మన గ- మోదీ గవర్నమెంట్ క్లియర్ స్టాండ్ తీసుకుంది, నో మోర్ టెర్రర్, టెర్రర్తో టాక్స్ ఉండవని చెప్పేసింది.
హ్మ్. అవును.
అసలు పాకిస్తాన్తో ఏ టాక్స్ లేవు, No visa to Pakistan అంటే పాకిస్తాన్ ఏమీ కాదు.
కరెక్ట్. చాలా excellent. అసలు వాళ్ళతో కనెక్షన్ లేకుంటే మనకేం నష్టం లేదు. మరెందుకు మరి కనెక్షన్?
కానీ ఇప్పుడు మనం పక్కింటోళ్ళతో కనెక్షన్ లేకుండా ఉండలేం కదా, ఏం కాదు, మంచి నైబర్ కాదు కాబట్టి ఇప్పుడు నిర్ణయం ఎప్పుడన్నా తీసుకోవాలి.
లేకున్నా కూడా ఏం కాదు. ఆ! ముందు ఎనకోళ్ళు ఉన్నారు కదా! వాడే ఎందుకు కావాలి మనకి?
అవును బేటా, అందుకే they are taking strong decisions. దీనికి అంతర్జాతీయ స్థాయి ఒప్పందాలు ఉంటాయి, అట్లనే అంతర్జాతీయ స్థాయి ఒత్తిళ్ళు కూడా ఉంటాయి.
ఓకే. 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 అచ్చా!
అట్లా హఠాత్తుగా చేసినా సరైన రీజన్ కావాలి. సో మొన్న చేసిన దాడి వల్ల ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు దానికి కారణం వాళ్ళే, మనం కాదు.
అన్ ఓకే. అంటే మనకన్నా మనకన్నా ముందు వాళ్ళు ఎక్స్‌పీరియన్స్‌డ్ కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నారా?
ప్రిపర్కాషన్స్
వేరే దేశాల వాళ్ళు?
ఎవరు ఒప్పుకోలేదు, ఇప్పుడు ఎవరిని అడగలేదు.
అంతర్జాతీయ.
మోదీ ఎందుకు అడుగుతాడు?
ఓకే.
మనది ఒక సావరెన్ కంట్రీ, మనది ఒక, మనం ఎవరి మీద ఆధారపడి లేము, ఇది ఒక pure democracy.
ఓకే.
So no visa to Pakistan. Pakistan they దేశస్తులకి A visa ఇయ్యరు ఇక మీదట, ఇంకా అక్కడ వాళ్ళు అక్కడే అంతే.
ఇటు నుండి ఆ!
రెండోది, మూడోది ఏంది, నలభై ఎనిమిది గంటలు ఇక్కడ ఉన్న పాకిస్తాన్ వాళ్ళందరూ విమానం ఎక్కి వెళ్ళిపోవాలి.
మంచి పని చేసిర్రు అబ్బా!
అసలు ప్లీజ్ టాటా బాయ్ బై. నా I I really like the decision.
నాకు చాలా నచ్చింది.
అత్యంత ముఖ్యమైనది పాకిస్తాన్ హై కమిషన్ క్లోజ్ చేసేసారు.
చాలా మంచి పని చేసిర్రు.
ఆ తర్వాత అటారీ బార్డర్ని క్లోజ్ చేసారు. అటారీ బార్డర్ అంటే రీసెంట్గా అభినందన్ అనే ఒక పైలట్ ప్రయాణం చేస్తున్న ఫ్లైట్ని వాళ్ళు కూల్ చేస్తే అక్కడ పట్టుకున్నారు ఆయన్ని.
ఓహ్!
ఆ తర్వాత ఆయన ఇండియాలోకి పిలుచుకోవాలనుకో నడుచుకుంటూ, అప్పుడు ఆ బార్డర్ తెరుస్తారనమాట.
ఆ! Okay.
Wagah border, Attari border ఉంటాయి. ఆ బార్డర్ అనేది రెండు దేశాల మధ్యన గేట్ అని అంటారు.
ఓకే.
ఆ గేట్ క్లోజ్ చేసేసారు.
ఇక ఎప్పుడు ఓపెన్ కదా?
అది తెలియదు, ఇంతకుముందు చెప్పింది.
అచ్చా, క్లోజ్ చేసిర్రు.
అంటే నిర్ణయాలు జీవితకాలం ఎప్పుడు ఉండవు. ఇప్పుడు నెక్స్ట్ ఇదేంది, డిప్లొమాటిక్ డిసిషన్సే, దీని ఇంపాక్ట్ దీనికి ఉంటుంది.
ఈ ఓకే ఓకే. ఇది జీ జీవితాంతానికి కావాలి.
అది నువ్వు అనుకో, దేశం అనుకునే పద్ధతి వేరే.
ఆ, నేను అనుకుంటున్నా.
సో ఏదేమైనా ఈ ఐదు నిర్ణయాలు తీసుకున్నారు మిత్రులారా, they are very strong decisions.
ఓకే okay.
యాక్చువల్గా ఇండస్ వాటర్ ట్రీటీని బంద్ చేయడం అన్నది దిమ్మ తిరిగే డిసిషన్.
మంచి పని చేశారు.
అంటే ఇప్పుడు ఎవరన్నా కాస్త ఇండస్ వాటర్ ట్రీటీ దాని యొక్క మహత్తు, ఆ నదిని నీళ్ళని ఎట్లా షేర్ చేసుకుంటారు, అందులో మొత్తం నీళ్ళలో ఇరవై శాతం మాత్రమే భారతదేశం ఉంటుంది, అంతా వాళ్ళకి ఇస్తున్నాం మనం.
మరి ఎందుకు ఇస్తున్నాం మనం పప్ప?
అంటే మన దగ్గర నదులు ఉన్నాయి కదా, అందుకని వాళ్ళకి ఇస్తున్నాం.
అసలు ఎందుకు ఇవ్వాలి పప్ప?
అట్లా కాదు, వాళ్ళకి ఇవ్వాలి.
ఆ, మంచోళ్ళకే ఇవ్వాలి.
నీళ్లు బంద్ చేయడం తప్పు, మంచోళ్ళకి ఇవ్వాలి. ఇది మంచి మాట చెప్పింది నా బిడ్డ చెప్పింది కాబట్టి I agree with it, ఓకేనా?
ఆ. <laughs>
సో తర్వాత పాకిస్తాన్ హై కమిషన్ ఇక్కడ క్లోజ్ చేసేసారు. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మనం అంతా ఎంత కాదనుకున్న ప్రపంచంలో మనం భారతీయులమే.
అవును
ప్రకృతి పరంగా అందరూ ఒకటే, కానీ ప్రపంచపరంగా కాదు. ప్రపంచపరంగా భారతదేశం ఉంది, పాకిస్తాన్ ఉంది, ఆ రెండింటి మధ్యన కాన్ఫ్లిక్ట్ ఉంది.
అవును, కరెక్టే.
పాకిస్తాన్తో చాలా దేశాల కాన్ఫ్లిక్ట్ ఉంది, చైనా దేశంతో చాలా దేశాల కాన్ఫ్లిక్ట్ ఉంది. మన భారతదేశంతో ఎవరికే సమస్య లేదు. మనం గడిచిన పదివేల సంవత్సరాల్లో ఒక్కరి మీద కూడా దాడి చేయలేదు, మనం యుద్ధమే చేయలేదు.
వా, మన యుద్ధం చేయకపోవడానికి చేతగానితనం అనుకుంటున్నారు మరి.
అటు అనుకుంటున్నారు, అట్లేమి లేదు.
ఆ, ఇప్పుడు తెలుస్తుంది కదా.
అట్లే అట్లే నువ్వు ఆవేశపడకు, విను
వింటున్నా, నేను వింటున్నా.
అట్లా.
ఉమ్. కనీసం మాటలు యుద్ధమైన చేసుకోవద్దు.
సో సో అందుకని నా ఫ్రెండ్స్కి అంటే వార్తలు ఫాలో అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అందుకని చిన్న మన భారతదేశం మీద జరిగిన దాడిగా దీన్ని చూడాలి. మన భారతదేశం మీద జరిగిన ఒక సాంస్కృతిక దాడి ఇది.
ఉమ్.
చంపుతున్నప్పుడు ఏమడిగారు, నువ్వు హిందువా ముస్లిమా?
నువ్వు హిందువా?
సో ఒకవేళ ముస్లిం అని చెప్పావనుకో, చదువు కలాం చదువు, చదవాలి కదా, నువ్వు అబద్ధం చెప్పడానికి రాదు ముస్లిం అని చెప్తే నువ్వు ఖురాన్లో ఏదో చదవమని చెప్పారు, చదవలేకపోతే చంపేస్తారు.
బాప్రే, అప్పుడు కూడా చంపుతారు కదా.
ఆ తర్వాత ఏం చేశారు, హస్బెండ్ని చంపారు, వైఫ్ని చంపలే.
అయ్యో, మాకెంత ఆ.
వైఫ్ని నన్ను కూడా చంపే అన్న దాని మీద వీడియో ఉంది, నన్ను కూడా చంపే అంటే నిన్ను చంపనే, ఎందుకు చంపమంటే వెళ్ళి మీ ప్రధానమంత్రి మోడీకి చెప్పు, ఇది సందేశం ఇది అంటే చెప్పారు. ఇట్లా ఇది ఇదంతా పిచ్చి పనులు కదా.
ఉమ్, అవును
అందుకని దీనికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోకపోతే మళ్ళీ ఇండియా అదే స్టూపిడ్ మిస్టేక్ చేసినట్టు. సో పొలిటికల్ డిస్పెన్సేషన్స్ ఇట్లాంటి టైంలో ఒక్కటి ఉండాలి, దేశ రక్షణ, దేశం యొక్క ఇంటిగ్రిటీ, సౌభ్రాతృత్వం, ఇట్లాంటి విషయాల్లో పొలిటికల్ పార్టీస్ ఉండకూడదు. మనం అంత భారతీయులు ఉండాలి.
అవును పప్ప. అయితే ఒక చిన్న డౌట్. అయితే ఇప్పుడు ఆ, మన దేశంలో ఉన్న ముస్లింలు చాలా మంది, అంటే ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ సైడా మన సైడా అనేది ఎలా తెలుసుకోవడం మనం?
అట్లా అట్లా అనడానికి లేదు. సో అది అది ఇర్రిలవెంట్ క్వశ్చన్.
ఉమ్, ఎలా?
ఇక్కడ we are dealing with minds అంతే.
okay, అంతే. ఆ, ఓకే.
సో మన దేశంలో ఉన్న ముస్లిమ్స్ ఎవరు అట్లా మనం నిర్ణయించడానికి లేదు. సో మన
ఆ, మనం వాళ్ళని అనట్లేదు కానీ ఒక రకమైన చిన్న డౌట్ వస్తుంది.
కాన్ఫ్లిక్ట్ ముస్లిమ్స్ కాకుండా హిందువులు ఉన్నారనుకో, వాళ్ళు కూడా మూర్ఖులు ఉండొచ్చు.
అవును.
సో సిద్ధాంతం వల్ల ప్రేరితమైన వాళ్ళు, మతం వల్ల ప్రేరితమైన వాళ్ళు, అంటే కట్టరగా మారిపోయిన వాళ్ళు అన్ని సమాజాల్లో ఉంటారు.
ఉండొచ్చు.
ఇక్కడ విషయం అది కాదు, ఏదున్నా సరే ఒక పద్ధతి పాడు ఉండాలి.
ఓకే. అవును.
నువ్వు ఇట్లా పడుకున్న వాళ్ళ మీద వచ్చి తుపాకులతో కాల్చడం ఏంది, ఆడుకుంటున్న వాళ్ళ మీద తుపాకులతో కాల్చడం ఏంది, ఇది అమానవీయమైన చర్య అని అక్కడి నుంచి మనం ఇది మాట్లాడుతున్నాం.
యు అవును.
అందుకని నువ్వు ఆ సబ్జెక్ట్కి ఎంటర్ కాకు.
ఓకే. ఓకే.
అంటే ప్రస్తుతం అది ఇర్రెలవెంట్.
అంటే యుద్ధం అంటే యుద్ధం చెప్ ప్రకటించుకుని చేయాలి.
సో యుద్ధం రెండు రకాలుగా జరుగుతుంది, ఒక డిప్లొమాటిక్ లెవెల్లో, రెండోది సైనిక చర్య.
ఇంకోటి
సైనిక చర్య అంటే రీసెంట్ టైమ్స్లో సర్జికల్ స్ట్రైక్ చేశారు, అంటే యుద్ధ విమానాలు వేసుకుని చుచ్చు చుచ్చు కాల్చుకుని వచ్చేసారు. సో టెర్రరిస్టులు ఒక్కొక్కరిని కాకుండా టెర్రరిస్టుల క్యాంప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని వేసేసి వచ్చేసారు.
మనోళ్ళ? ఓహ్!
అంటే చేస్తారు. అంటే ఇప్పుడు మన వాళ్ళు తప్పు చేసినా వేరే వాళ్ళు చేయొచ్చు, మనం ఏం తప్పు చేయట్లేదు కదా.
అవును.
అసలు మనకు అలాంటి ఉద్దేశం, ఇండియన్ బ్లడ్లో అలాంటి ఉద్దేశాలు లేవు.
తప్పు చేయకుండా వచ్చి చంపుతున్నారు వాళ్ళు.
అందుకని ఇది ప్రతి భారతీయుడు అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్గా గృహిణి కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అట్లీస్ట్ ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా, అంతకుమించి మరేమీ లేదు.
హ్మ్.
But I personally feel these are the five strongest decisions been made by any Indian government so far.
Okay.
అంటే చూడ్డానికి ఏదో ఐదు నిర్ణయాలు ఉన్నాయి కానీ ఐదు నిర్ణయాలు లిటరల్లీ చెప్పాలంటే గొంతు విసికినట్టే.
ఇంకేమన్నా యాడ్ చేసేటివి ఉన్నాయా?
చాలు ఈ ఐదు.
ఓకే.
అంటే ఇక్కడ వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోతారు, నలభై ఎనిమిది గంటల్లో బాత్కతం.
వాటోళ్ళు ఇటు రారు.
అటోళ్ళు ఇటు ఎప్పటికి రారు, బాత్కతం.
ఇంకేదన్నా?
పాకిస్తాన్ అధికారులు ఇక్కడ ఉండే ఆఫీసు హై కమిషనర్ బంద్ అయిపోయింది, బాత్కతం.
అవునా? ఓకే. వాళ్ళు ఇక్కడ ఉండే ఆఫీస్ అసలు ఎందుకున్నది పప్ప ఇన్ని రోజులు?
ఎప్పుడు ఉంటుంది అన్ని దేశాల్లో. ఇప్పుడు వేరే దేశంలో కూడా మన ఆఫీసులు ఉంటాయి,
ఆ, ఇప్పుడు వాళ్ళది మన దేశంలో ఉండదు.
ఉండదు, తీసేసారు అంతే, బంద్, వెళ్ళిపోండి మీరు.
ఓకే. అవును. ఆహా! ఒక్క నిమిషం. అది ఎందుకున్నది అసలు?
అది విదేశీ వ్యవహారాల కోసం. అంటే మరి రెండు దేశాల మధ్య దౌత్యం నడుస్తుంది, రెండోది రెండు దేశాల మధ్యన కల్చరల్ ఎక్స్చేంజ్ నడుస్తుంది.
అచ్చా! ఇప్పుడు మనకు కనెక్షన్స్ లేవు. ఓకే. ఇప్పుడు ఆఫీస్ కూడా రెండు రోజులలో ఖాళీ అయిపోతుందా? మంచి పని.
అయిపోయింది, వెళ్ళిపోయిండ్రు, ఇక ఫార్టీ ఫైవ్ అవర్స్లో వెళ్ళిపోవాలి.
అట్నే హ్మ్.
తర్వాత అటారీ బార్డర్ క్లోజ్ చేసేసారు.
ఓకే.
సో ఇవి కనుక నిజంగా కనుక ఇంప్లిమెంట్ చేస్తే it has its own impact అని చెప్పడానికి
ఇప్పుడు భారత్ క్రికెట్ ఈ మ్యాచ్‌లు ఇవి ఉండయి కదా!
ఉండవు, బంద్.
అబ్బా! పెద్ద తలనొప్పి పోయింది.
అది కూడా బంద్ చేయాలి. అంటే ఈ మన క్రికెటర్స్ కూడా బుద్ధి లేదు.
అవును.
సో మొన్న పాకిస్తాన్లో ఆడమని చెప్పారు కానీ దుబాయ్లో ఆడారు ఇండియా పాకిస్తాన్.
ఓహ్!
అసలు ఆడొద్దు అసలు. అన్ని నేను ఇప్పుడు చెప్తున్న ఆధ్యాత్మిక పరమైంది, ఇంకా పట్టించుకోదు అంతే.
అవును. అంతే. స్టాప్ అంటే స్టాప్.
ఊరికి ఊరికి పోవడం, మాట్లాడడం, ఊరికి ఊరికి ఏదో చేయడం, సరే సరే తప్పు ఇంకొకసారి ఇంకోసారి చేయదు తప్పు అనడం, మళ్ళీ వాడు తప్పు చేయడం, వాళ్ళకి అలవాటు అయిపోయింది అది.
అంతే.
సో అందుకని ఈ ఐదు కఠినమైన నిర్ణయాలు చెప్పడానికి ఈ వీడియో చేసిన, మీరు కూడా అట్లా గుర్తుపెట్టుకున్నంత అంతకుమించి ఏం లేదు.
అంతే.
అంతే. తప్పకుండా సమయం వస్తే India should fight back,
India should
fight back. అందుకని ఆవేశంలో కాకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు ఇవి. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకున్నారు, వెరీ గుడ్ డిసిషన్స్. ఇప్పుడు పాకిస్తాన్కి వాటర్ పోతలేదు.
యాహ్!
ఇది నేను లాస్ట్ టైమే నేను అనుకున్నా,
వావ్! <laughs>
కానీ నాకు ఇప్పుడు జరిగింది అది. యాక్చువల్గా ఎవరి మీద ఏం కోపం లేదు, కానీ అది రోగ్ కంట్రీ, అది పిచ్చోళ్ళని ఎంటర్టైన్ చేయొద్దు.
అవును.
అది టాటా, బాయ్ బాయ్, రీసెరా సర్వీస్.